హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel SaiSha.com. మనం ప్రెగ్నెన్సీలో స్కానింగ్స్ అనేది తీయించుకుంటూ ఉంటాం కదా, ఆ స్కానింగ్స్లో మనకి ప్రెజెంటేషన్ అనేది ఒకటి మెన్షన్ చేస్తారు. దాంట్లో సెఫాలిక్, బ్రీచ్, ట్రాన్స్వర్స్ అని చాలా రకరకాలుగా అనేది ఉంటూ ఉంటుంది. అసలు ఈ ట్రాన్స్వర్స్, బ్రీచ్, సెఫాలిక్ ప్రెజెంటేషన్స్ అంటే ఏంటి, బేబీ అనేది ఏ ప్రెజెంటేషన్లో ఉంటే మనకి నార్మల్ డెలివరీ అనేది అవుతుందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. నార్మల్ డెలివరీ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అండి. ఏ చిన్న విషయం కూడా మిస్ కాకుండా మీరు లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్గా అర్థమవుతుంది. ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి మనకి రకరకాల స్కానింగ్స్ అనేది చేస్తూ ఉంటారు కదండి. దాంట్లో ఒక్కొక్క స్కానింగ్లో ఒక్కొక్క ప్రెజెంటేషన్ అనేది ఉంటుంది, అవి చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. మనకి గర్భాశయంలో ఉన్న బిడ్డ అనేది పెరిగే కొంది తను ఒక్కొక్క నెలలో ఒక్కొక్క పొజిషన్కి చేంజ్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. బేబీ అనేది ఎప్పుడూ ఒకే పొజిషన్లో అయితే ఉండదు. First trimester, second trimester, third ట్రిమిస్టర్లో change అవుతూ ఉంటుంది. బిడ్డ అనేది పెరిగే కొంది తన పొజిషన్ కూడా తను చేంజ్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. మనకు ఫస్ట్ ట్రిమిస్టర్, సెకండ్ ట్రిమిస్టర్లో బిడ్డ అనేది ఎలాంటి పొజిషన్లో ఉన్నా ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. కానీ మనకి చివరి దశలో 8, 9వ నెలలో మాత్రము బిడ్డ అనేది ఒక పొజిషన్కి రావాలి. ఆ పొజిషన్కి వస్తే మాత్రమే మనకి నార్మల్ డెలివరీ అనేది జరుగుతుంది అన్నమాట. ఆ పొజిషన్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా మనము బ్రీచ్ ప్రెజెంటేషన్ అంటే, బ్రీచ్ పొజిషన్ అంటే ఏంటో తెలుసుకుందాము. బ్రీచ్ ప్రెజెంటేషన్ అంటే తల అనేది పైకి ఉంటుంది, అలాగే ద్వారం, గర్భాశయ ద్వారం కల్లి కాళ్ళు అనేది ఉంటాయి. కాళ్ళు అనేది కిందకి, తల అనేది పైకి ఉంటే దాన్ని బ్రీచ్ ప్రెజెంటేషన్ అని అంటారు. 90% శాతం బ్రీచ్ ప్రెజెంటేషన్లో కనుక 9వ నెలలో ఉంటే 90% మనకి సి సెక్షన్సే జరుగుతాయి అండి. నార్మల్ డెలివరీస్ అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఈ బ్రీచ్ ప్రెజెంటేషన్లో కూడా 3 రకాల బ్రీచ్లు అనేది ఉంటాయి అన్నమాట. అది నేను మీకు చూపిస్తాను. కాళ్ళు అనేది కరెక్ట్గా కిందకి కనుక ఉంటే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్స్ ఒక 10% మందిలోనే బ్రీచ్ ప్రెజెంటేషన్లో ఉన్న బేబీని నార్మల్ డెలివరీ అనేది చేయగలరు. 90% బ్రీచ్ ప్రెజెంటేషన్లో ఉంటే ఆపరేషన్సే ఎక్కువ శాతం జరుగుతాయి అండి. అలాగే సెకండ్ వచ్చి ట్రాన్స్వర్స్ పొజిషన్. ట్రాన్స్వర్సివ్ పొజిషన్ అంటే బిడ్డ అనేది మనకి కడుపుకి అడ్డంగా ఉంటుంది అనమాట. అంటే అటు బ్రీచ్ ప్రెజెంటేషన్లో ఉండదు, ఇటు సెఫాలిక్ ప్రెజెంటేషన్లో ఉండదు, మనకి అడ్డంగా తిరిగి హారిజెంటల్గా అనేది ఉంటుంది అనమాట. ఇట్లా ఉంటే మనకి 9వ నెల వచ్చేసరికి ఏ పొజిషన్లోకైనా బిడ్డ మారచ్చు. ఇటు బ్రీచ్ పొజిషన్లోకైనా వెళ్ళిపోవచ్చు, లేకపోతే సెఫాలిక్ పొజిషన్ అయినా వెళ్ళిపోవచ్చు, మనం దాన్ని చెప్పలేము. ఇక థర్డ్ వన్ వచ్చేసి మెయిన్ మనకి నార్మల్ డెలివరీ అవ్వాలంటే సెఫాలిక్ ప్రజెంటేషన్లో అనేది ఉండాలి. సెఫాలిక్ ప్రజెంటేషన్ అంటే తల భాగం అనేది కిందకి ఉండాలి, కాళ్ళు అనేది పైకి ఉండాలి. అలా ఉంటే మాత్రమే మనకి నార్మల్ డెలివరీ అనేది అవుతుంది. మనకి 8వ నెల వరకు అయినా బ్రీచ్ ప్రజెంటేషన్లో ఉన్న ఎటువంటి ఇబ్బంది లేదు. 8వ నెల చివర లేదా 9వ నెల వచ్చేసరికి బిడ్డ అనేది సెఫాలిక్ ప్రజెంటేషన్కి రావాలి. నాకు అయితే 8వ నెల సగం వరకు కూడా బిడ్డ బ్రీచ్ ప్రజెంటేషన్లోనే ఉంది. 8వ నెల చివరిలో నాకు గ్రోత్ స్కాన్ చేశారు. అప్పటికే నా బేబీ అనేది సెఫాలిక్ ప్రజెంటేషన్లోకి అయితే వచ్చింది. సో 9th మంత్కి నాకు సెఫాలిక్ ప్రజెంటేషన్కి వచ్చింది. నాకు నార్మల్ డెలివరీ అనేది అయితే అయ్యింది అనమాట. సెఫాలిక్ ప్రజెంటేషన్లోకి కూడా వచ్చాక బిడ్డ అనేది కొంచెం జారాలి అనమాట. అలా జారితే మనకి నార్మల్ డెలివరీ అనేది చాలా ఈజీగా అయితే అవుతుంది. సో చూసాం కదా బ్రీచ్ ప్రజెంటేషన్ అంటే ఏంటి, సెఫాలిక్ ప్రజెంటేషన్ అంటే ఏంటి, ట్రాన్స్వర్స్ ప్రజెంటేషన్ అంటే ఏంటో. బిడ్డ అనేది ఖచ్చితంగా మనకి సెఫాలిక్ ప్రజెంటేషన్లో ఉంటే మాత్రమే మనకి నార్మల్ డెలివరీ అనేది అవుతుంది. నా ఇన్ఫర్మేషన్ కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.